అదేంట్రా చెప్పకుండా వచ్చినావు, ఒక్క ఫోన్ కూడా చేయలేదు. బావేడి?
ఏ అన్నయ్య, నేను ఒక్కదాన్ని రావద్దా?
అలా అని కాదురా, చెప్తే నేను వచ్చి తీసుకొచ్చేవాడిని కదా.
అయినా బావకు నాకు గొడవైంది అన్నయ్య. అయినా నన్ను అస్సలు అర్థం చేసుకుంటలేడు. నేను వెళ్ళా.
చెల్లొచ్చింది, వాటర్ తీసుకురా, కనిపిస్తలేదా?
బాగున్నారా వదిన?
బాగున్నా వదిన.
చూడు బావా, వీడు చంక దిగట్లేదు, గీ కూరగాయలు కట్ చేసేవా?
ఏ నాతో ఇవన్నీ కాదు, తీసుకెళ్ళు.
చూడు బావా ఎంత బాగుందో.
ఏ నా తలకాయ తినకు నడు. చీ, ఇవి ఎట్లా పాడైన వీటిని ఎవరైనా అటుకులు అంటారా? ఇవి తీసుకెళ్ళిపో. ఏమైందిరా చెల్ల, ఎటు వెళ్తున్నావు?
నేను ఎంత తప్పు చేసిన్నో, బావని ఎంత అపార్థం చేసుకున్నానో నిన్ను చూసిన తర్వాత నాకు అర్థమైంది అన్నయ్య. నా తప్పు సరిదిద్దుకోవడానికి వెళ్తున్నా.
ఏమైంది బావా డల్లుగున్నావు?
ఏం లేదే, రెండు రోజులు ఉంటుంది అనుకున్నానే, అప్పుడే వెళ్ళిపోయింది.
అబ్బా, ఏమన్నా యాక్టింగ్ చేస్తానవా? మీ చెల్ల పోయేటట్టు చేసిందే నువ్వా?
నువ్వేనా తక్కువ తిన్నావా? అయినా బావ ఎట్లా అంటాడో మనకు తెలియదా అని దాని.